Mujjagaalu mohimpaga మురళిని మ్రోయించరా కృష్ణా. mujjagaalu mujjagaalu mohimpaga మురళిని మ్రోయించరా కృష్ణా కృష్ణ. mujjagaalu mohimpaga మురళిని మ్రోయించరా. భగవంతుని యొక్క లీలలు అనంతమైనవి. అవి అర్థం చేసుకోవటానికి మనకు జీవితకాలం సరిపోతుంది. కానీ మనము వాటి మీద మన మనస్సును పెట్టం. కృష్ణుడు అంత తెలివిలేనివాడా? అంత రాజయ్యుండి చేతిలో ఒక ఆయుధం పట్టుకోకుండా పిల్లను గ్రోవిని పట్టుకున్నాడు. ఎందుకు పట్టుకున్నాడు? పిల్లన గ్రోవితోటి ముజ్జగాలను ఏలొచ్చు, అంటే ఎదుటుగా ఉన్నవాడిని ప్రేమతోనే జయించొచ్చు అని కృష్ణుడు తెలిపిన సత్యము, చాటిన సత్యము. మనం దాన్ని వదిలేసి అడుగడుగున మన వాళ్లతో పొరుగు వాళ్లతో గొడవలు పడుకుంటూ వితండవాదాలు చేసుకుంటూ జీవితాన్ని అతలాకుతలం చేసుకుంటున్నాం. మీకు బాధ అనిపించినప్పుడల్లా, ఎవరితోనైనా గొడవ పడాలి అనుకున్నప్పుడైనా, గొడవ పడే సిచ్యువేషన్ ఎదురైనప్పుడల్లా కృష్ణుని గుర్తు చేసుకోండి. అంత గొప్ప రాజు చేతిలో పిల్లను గ్రోవి పట్టుకొని ద్వారకు నేలాడే ఎందుకై ఉంటుంది అని ఆలోచించి, ఇదిగో మన వీడియోలో చెప్పినట్టుగా తత్వం తెలిసిన వాడికి తగవుతో పని లేదు, తగవు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. పొద్దున్నే చెప్పాం కదా, యుక్తం తెలిసిన వాడికి యుద్ధంతో పనేముంది. కృష్ణుడు అదే చేశాడు. మన ఎదురుగానే ఉన్నాడు కృష్ణుని యొక్క భగవద్గీత రూపంలో, మనమే అర్థం చేసుకోవట్లేము. జీవితం అన్నది ఒక కురుక్షేత్రం లాంటిది. అందులో ఎవరు నష్టపోయారు, ఎవరు లాభపడ్డారు, ఎవరు జీవించి ఉన్నారు, ఎవరు మరణం పొందారు, ఎవరు నడిపించారు ఆ కథనంతా అని ఒక్కసారి తెలుసుకుంటే మన జీవితము ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచించండి. వేల గోవుల మందల్ని ఒక్క పిల్లను గ్రోవితో ఆయన కంట్రోల్ చేశాడు. అందరిలాగా గోపబాలుల్లాగా కర్ర పట్టుకుని అదిలించాడా? అన్ని వందల మందల గోవుల్ని పిల్లను గ్రోవితో కంట్రోల్ చేశాడు. అంటే అందులో ఉన్న మహత్యము, బలము, ఆ ఆయన పిల్లను గ్రోవి ధరించటంలో ఉద్దేశము, దాని పవర్ ఎప్పుడైనా ఆలోచించారా?
మీరెప్పుడూ జనరల్గా వినే ఉంటారు ఈ శ్లోకాన్ని, శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసం పణిహి అని వినే ఉంటారు కదా. పశువునైనా పామునైనా, క్రూరమైనటువంటి పామునైనా సంగీతంతో జయించొచ్చు, ప్రేమతో జయించొచ్చు, మనసుకు నాటుకునే విధంగా, మనసుకు ఆహ్లాదపరిచే విధమైన మాటలతో ఎదుటి శత్రువుని గెలపొచ్చు అని దానికి అర్థం. కృష్ణుడు అదే చేశాడు. మనం ఎందుకు చేయకూడదు? ఆయన ఎందుకు మనం రోజు గీతా పారాయణ చేయకూడదు? ఆయన చెప్పిన విషయాలని. గీతా పారాయణ అంటే ఏ అరవై ఏండ్ల తర్వాత ఏది చేతగాని వయసులో చదువుకోవాల్సిన పుస్తకం కాదది. నడుస్తున్న జీవితానికి అప్లై చేసుకోవడానికి చ చదవాల్సినటువంటి అవసరమైనటువంటి ఉపదేశాత్మకమైనటువంటి గ్రంథము గీతోపదేశము. అది మనందరం చదువుదాము, మన జీవితాలని సరిదిద్దుకుందాము, కృష్ణుని ఫాలో అవుదాము.